నా ప్రాణమైన యేసు, నా జీవమైన యేసు, నా ఆశ అయిన యేసు, నా అతిశయమైన యేసు, నా ప్రాణమైన యేసు, నా జీవమైన యేసు, నా ఆశ అయిన యేసు, నా అతిశయమైన యేసు. నా ప్రాణమైన యేసు, నా జీవమైన యేసు, నా ఆశ అయిన యేసు, నా అతిశయమైన యేసు, నా గానమైన యేసు, నా నాట్యమైన యేసు, నా ధ్యానమైన యేసు, నా సంతోషమైన యేసు. ఎర్రని ఎండలో ఎండిన మొక్క వలె నేనుండగా, చల్లని మంచు వలె మెల్లగా నన్ను నీ వెంటగా. ఎర్రని ఎండలో ఎండిన మొక్క వలె నేనుండగా, చల్లని మంచు వలె మెల్లగా నన్ను నీ వెంటగా. వాసననిచ్చే దేవదారు వృక్షము వలె, ఇంపుగా ఎదిగిన వలీవ వృక్షము వలె, వాసననిచ్చే దేవదారు వృక్షము వలె, ఇంపుగా ఎదిగిన వలీవ వృక్షము వలె, నీ మహిమను నాకు తిరిగిచ్చినావు. నా ప్రాణమైన యేసు, నా జీవమైన యేసు, నా ఆశ అయిన యేసు, నా అతిశయమైన యేసు, నా గానమైన యేసు, నా నాట్యమైన యేసు, నా ధ్యానమైన యేసు, నా సంతోషమైన యేసు. మోసము చేత పాపము చేసి మరణించగా, ప్రాణము పెట్టి విడుదలనిచ్చి కరుణించగా. మోసము చేత పాపము చేసి మరణించగా, ప్రాణము పెట్టి విడుదలనిచ్చి కరుణించగా.